మొత్తానికి వైసీపీ శ్రేణులకి ఒక పిలుపు అయితే వచ్చింది. పన్నెండో తేదీన యువత పోరు బాట ఇది ప్రారంభించబోతున్నారట. రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు యువతను నిలువునా మోసగించిన కూటమి ప్రభుత్వం తీరును ఎండగడుతూ ఆయా వర్గాల తరపున ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఈ నెల పన్నెండో తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో తలపెట్టిన యువత పోరు ర్యాలీలను అంటే ఇక్కడ ఏం చేస్తారంటే జిల్లా కలెక్టర్లకు మెమోరాండంలు ఇస్తారనమాట. దీన్ని విజయవంతం చెయ్యాలి అనేది party state coordinator Sajjala Ramakrishna Naidu గారు పిలుపునిచ్చారు. అదే రోజున వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ వేడుకలు కూడా నిర్వహించాలని అనుకుంటున్నారట. అలాగే చెప్పారు వీళ్ళకి కూడా, అంటే ఏ ఏ జిల్లాలో వాళ్ళకి వాళ్ళని చేసుకోవాలన్నమాట. ఆవిర్భావ వేడుకలు నిర్వహించుకోవాలి. అలాగే ఎక్కడికక్కడ ఆయా జిల్లాల్లో ఆ జిల్లా కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించి అక్కడ ఒక మెమరాండం ఇచ్చి అయితే రావాలి. ఇది అంటే ఇప్పటికే సోషల్ మీడియాకు సంబంధించి కొంతమంది కేసులు కూడా నమోదవుతున్న నేపథ్యంలో సోషల్ మీడియా కార్యకర్తలకు న్యాయ సహాయం కూడా అందిస్తుందట పార్టీ. ఆ విషయాన్ని కూడా చెప్పారు. అలాగే పదహారు నాటికి పార్టీ మండల కమిటీల నియామకాలు కూడా పూర్తి చేయాలి అని కీలక నాయకులు కూడా ఆదేశించారట. దీనికి సంబంధించి జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా కీలకం, వాళ్ళందరూ సమన్వయం చేసుకొని వాస్తవానికి ఇది ఎన్నోది మూడో కార్యక్రమం అనుకుంటా యువత పోరు అనేది, దీన్ని విజయవంతం చెయ్యాలి అని. వాస్తవానికి మధ్యలో ఇంకో రెండు మూడు కార్యక్రమాలు పెట్టారు అప్పుడు, మరి అవన్నీ కూడా మిస్ అయినాయి. ఇప్పుడు ఎట్టకేలకు మళ్ళీ యువత పోరు పేరుతో ఒక కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాలి, ఒక యాక్టివిటీ శ్రేణులకైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఓకే, మరి ఏ స్థాయిలో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారనేది చూడాలి.